Hi friends, welcome to our channel. ఇప్పుడు నవరాత్రులు. ఈ నవరాత్రులలో రెండవ రోజు. ఈ రెండవ రోజు గాయత్రీదేవి అలంకరణ అమ్మవారికి చేస్తారు. అసలు ఎవరు గాయత్రీదేవి, ఏమిటి ప్రాముఖ్యత, గాయత్రీదేవి చరిత్ర గురించి ఇప్పుడు ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. పూర్వం ఒకప్పుడు అరణుడు అనే బలవంతుడైన రాక్షసుడు ఉండేవాడు. అతడు దేవతలను ద్వేషించేవాడు. దేవలోకాన్ని పూర్తిగా జయించాలనే కోరికతో పదివేల సంవత్సరాలు గంగా తీరంలో నిరాహార దీక్షతో గాయత్రి జప పరాయణుడై తీవ్రమైన తపస్సు చేశాడు. తపోదీక్షలో ఉన్న అరుణుని శరీరం నుండి దుస్సహమైన అగ్ని వెలువడింది. ఆ వేడిమికి లోకాలన్నీ తపించిపోయాయి. దేవతలు కలత చెంది బ్రహ్మదేవుణ్ణి శరణు వేడారు. బ్రహ్మదేవుడు అతనికి ప్రత్యక్షమై వరం కోరుకో అన్నాడు. అతడు తనకు మృత్యువు లేని జీవితం కావాలన్నాడు. ప్రకృతి ధర్మమైన మరణం లేకుండా వరం ఇవ్వడం అసాధ్యమని బ్రహ్మదేవుడు చెప్పాడు. మరేదైనా వరం కోరుకో అని బ్రహ్మదేవుడు అరుణునితో అన్నాడు. అంతటా ఆ రాక్షసుడు, చతురానన, మరణం అనివార్యమైతే యుద్ధరంగంలో కానీ, శస్త్ర శస్త్రాల చేత కానీ, స్త్రీ పురుషులతో ఎవ్వరి చేత కానీ, రెండు కాళ్ళు గల ప్రాణి చేత గాని, నాలుగు కాళ్ళు గల జంతువు చేత గాని, పంచభూతాల్లో ఏ ఒక్కదాని చేత గాని మరణం లేకుండా వరమిమ్మని కోరాడు. బ్రహ్మ తథాస్తు అన్నాడు. బ్రహ్మదత్త వరగర్వంతో అరణుడు రాక్షసగణంతో కలిసి దేవలోకాన్ని ఆక్రమించడానికి సంసిద్ధుడయ్యాడు. ముందుగా ఒక దూడను ఇంద్రుని వద్దకు పంపి యుద్ధానికి సిద్ధపడుమని కబురు చేశాడు. ఇంద్రుడు భయపడి బ్రహ్మ వద్దకు వెళ్ళి మొరపెట్టుకున్నాడు. బ్రహ్మ అతన్ని వెంట పెట్టుకుని వైకుంఠానికి రాగా విష్ణువు బ్రహ్మేంద్రాదులతో కలిసి కైలాసానికి వెళ్ళాడు. ధ్యానముద్రలో ఉన్న శంకరుడు వారి మొర విని, ఆ రాక్షసుడు గాయత్రి జప పరాయణుడు, అతడు గాయత్రిని మానివేయడమో మరచిపోవడమో చేస్తే తప్ప అతన్ని వధించడం సాధ్యం కాదని చెప్పి అందుకు తరుణోపాయం కోసం పరాశక్తిని పా ప్రార్థించవలసిందిగా సూచించాడు. బ్రహ్మేంద్రాది దేవతలు ఈశ్వరుని సూచనను అనుసరించి పరాశక్తిని ఆరాధించారు. మాయోపాశం చేత అరణుడు గాయత్రీ జపం మాన్పించడానికి తగిన ఆలోచన దేవగురువైన బృహస్పతికి స్ఫురించింది. ఆ స్ఫురణ దేవీ సంకల్పంగా గుర్తించి బృహస్పతి అరణుని దగ్గరికి వెళ్ళాడు. వచ్చిన బృహస్పతిని చూసి అరుణుడు అతిథి సత్కారాలు చేసి మునీంద్ర, నేను రాక్షసుడను కదా, మీరు దేవగురువులు, దేవతలు నాకు శత్రువులు, నాతో మీకేమిటి పని, మీ రాకకు కారణం ఏమిటి అని అడిగాడు. అందుకు బృహస్పతి నవ్వి, రాక్షసరాజా, నీవిలా అనడం భావ్యం కాదు. మా ఆరాధ్య దైవమైన గాయత్రీ దేవతను నిరంతరం నీవు ధ్యానిస్తూ ఆమె మంత్రాన్ని జపిస్తున్నావు. మేము జపించే మంత్రాన్నే నువ్వు జపిస్తున్నావు కనుక ఆ రీత్యా మనం మిత్రులమే కదా, శత్రువులం కాదు అని సమాధానమిచ్చాడు. ఆ మాటలు విన్న అరుణునిలో దురభిమానము, దుహంకారము విజృంభించాయి. తనకు శత్రువులైన దేవతల ఆరాధ్య దైవమైన గాయత్రి తనకు అభీష్టం కాదని పలికి గాయత్రి మంత్రానికి ఉద్వాసన చెప్పాడు. వచ్చిన పని ముగిసిందని భావించిన బృహస్పతి అరుణుని వద్ద సెలవు తీసుకున్నాడు. గాయత్రి మంత్రాన్ని మానివేసిన కారణంగా అరుణుడు తేజోవిహీనుడు, దుర్బలుడు అయిపోయాడు. అందుకు కొరగాని వాడయ్యాడు. ఆ సమయంలో బృహస్పతితో కలిసి దేవిని ప్రార్థించగా ఆమె వారికి సా సాక్షాత్కరించింది. వరాభయకరా శాంత కరుణామృత సాగరా నానా భ్రమర సంయుక్త పుష్పమాలా విరాజితాః అయిన జగన్మాతను చూసి, నమో దేవి మహావిద్యే సృష్టిస్థిత్యంతకారిణి నమః కమలపత్రాక్షి సర్వధారే నమోస్తుతే భ్రమరైర్వేష్టితా యస్మాత్ భ్రామరీ యా తథా స్మృతా తస్యై దేవ్యై నమో నిత్యం నిత్యమేవ నమో నమః అని పలు విధములుగా ఆమెను ప్రార్థించగా ఆ దేవి వారి బాధలను తీర్చాలని సంకల్పించింది. అంతటా పరాశక్తి తన మాయా విలాసం చేత భ్రమరాలను ప్రేరేపించింది. కోట్లాదిగా తుమ్మెదలు చెలరేగి భూమ్యాకాశాలను కప్పివేసి రాక్షసుల శరీరాలను ఆక్రమించి చెవుల్లో భరించరాని రోద చేస్తూ ఒకరి మాట ఒకరికి చెప్పడానికి వినడానికి అవకాశం లేకుండా, కాళ్ళు చేతులు కదిలించే అవకాశం కూడా లేకుండా దేవి ఆజ్ఞానుసారం అలా కోటాను కోట్ల భ్రమరాలు ఒక్కసారిగా విజృంభించి అరణుని అతని అనుచర వర్గాన్ని యుద్ధం లేకుండా, శస్త్రాలతో పని లేకుండా సంహరించాయి. ద్విపాద చతుష్పాద ప్రాణుల వల్ల తనకు మరణం లేకుండా వరం కోరుకున్న ఆ దానవుడు పుష్పాది వల్ల మరణించాడు. తమను కనికరించి రాక్షస బాధను నివృత్తి చేసిన ఆ జగన్మాతను ఆనాటి నుండి దేవతలందరూ భ్రామరీదేవిగా పూజించి ఆమె అనుగ్రహం పొందసాగారు. ఈ కథ చెప్పి వ్యాస మహర్షి గాయత్రి మంత్రజప ప్రభావాన్ని వివరించగా జయమేజయుడు గాయత్రీ దేవతను గురించి ఇంకా వినాలనే జిజ్ఞాసను వ్యక్తం చేశాడు. వ్యాస మహర్షి కొనసాగించాడు. గాయత్రి పరాశక్తి స్వరూపము. ఆమెకు ఐదు ముఖాలు, ఆ ఐదు ముఖాలు సృష్టికి ఆధారమైన పంచభూతాలకు ప్రతీకలు. ఐదు శిరస్సులతో పది చేతులతో ఆ తల్లి ఆశ్రితులకు సరళైశ్వర్యాలను, అనంతమైన బుద్ధిశక్తిని ప్రసాదిస్తుంది. గాయత్రి దేవతకే సంధ్యాదేవి అని కూడా పేరు. ప్రాతకాలంలో గాయత్రిగా, మధ్యాహ్నం సావిత్రిగా, సాయంత్రం సరస్వతిగా ఆ శక్తి తన తేజో విశేషం చేత మూడు పేర్లతో మూడు రూపాలతో గోచరిస్తూ ఉంటుంది. గాయత్రి మంత్రానికి నాలుగు పాదాలు, ఒక్కొక్క పాదంలో ఎనిమిది అక్షరాలు. మొదటి మూడు పాదాలు ఋగ్యజుస్సాను వేదాల నుండి, నాలుగవ పాదం అథర్వవేదం నుండి ఉద్భవించాయి. అందువల్లనే గాయత్రి దేవతను వేద జననిగా ఆరాధిస్తూ ఉంటారు. మొదటి మూడు పాదాల్లో ఇరవై నాలుగు అక్షరాలతో ఉన్న మంత్రాన్నే ద్వి ద్విజులు త్రిసంధ్యలలోనూ జపిస్తూ ఉంటారు. ఉదయ సంధ్య నక్షత్రాలు ఆకాశంలో కనిపిస్తుండగాను, మధ్యాహ్న సంధ్య సూర్యుడు ఆకాశ మధ్యంలో ఉండగాను, సాయం సంధ్య సూర్యాస్తమయం కంటే ముందుగాను ఆచరించాలని పెద్దలు చెప్పారు. సర్వహితమైన వేద మంత్రము ఈ గాయత్రి. ఈ ఉపాసన వల్ల ద్విజులు అనంతమైన సత్ఫ సత్ఫలితాలను పొందగలరు. ఈ మంత్రాన్ని దేవాలయంలో, యాగశాలలో, తులసి వృక్ష సమీపంలో, నదీ తీరాల్లో, పుణ్యక్షేత్రాల్లో జపించడం మరింత ఫలప్రదం. ద్విజులందరూ గాయత్రి దేవతారాధన చేసేవారే కనుక వారు వైష్ణవులైనా శైవులైనా ముందుగా అందరూ శాక్తేయులు. గాయత్రి మంత్రంలోని ఇరవై నాలుగు అక్షరాలను సృష్టిలోని ఇరవై నాలుగు తత్వాలకు సంకేతాలు. కర్మేంద్రియాలు ఐదు, జ్ఞానేంద్రియాలు ఐదు, పంచప్రాణాలు, పంచభూతాలు. మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అనే నాలుగు కలిసి సృష్టిలోని ఇరవై నాలుగు తత్వాలు. జీవుడు ఇరవై ఐదవ వాడు. ఇరవై నాలుగు అక్షరాల గాయత్రి మంత్రానికి ముందు ఓంకారం చేర్చితే ఇరవై ఐదు అక్షరాలు అవుతాయి. ఈ మంత్రంలో గల ఇరవై నాలుగు వర్ణాలలో ఒక్కొక్క వర్ణానికి ఒక్కొక్క ఋషి, ఒక్కొక్క ఛందస్సు, ఒక్కొక్క దేవత ఉన్నారు. ఇరవై నాలుగు రంగులు, ఇరవై నాలుగు శక్తులు, ఇరవై నాలుగు ముద్రలు గల గాయత్రి మంత్రానికి వేదోక్తమైన సంప్రదాయాన్ని అనుసరించి కవచము, హృదయము, శక్తి, బీజము, కీలకము ఉన్నాయి. ఉపాసనా మార్గంలో ఇవి చాలా ప్రధానమైనవి. ముందుగా గాయత్రి కవచాన్ని ధారణ చేసి తర్వాత గాయత్రి మంత్రాన్ని హృదయంలో భావన చేయాలి. గాయత్రి హృదయానికి నారాయణుడే ఋషి ఋషిగా గాయత్రియే ఛందస్సు, పరాశక్తియే దేవత. గాయత్రి దేవతకు ఐదు ముఖాలు, నాలుగు దిక్కుల వైపు నాలుగు, ఐదవది ఊర్ధ్వముఖంగానూ ఉంటాయి. ఆమెకు పది చేతులు. కుడి ఎడమల రెండు చేతులలో రెండు పద్మాలను, మిగిలిన ఎనిమిది చేతులలో వరద, అభయ, అంకుశ కళాది శక్తులను ధరించి ఉంటుంది. సాధకుడు ఇలా భావించి సుఖాసనాసీనుడై దేవిని ఏకాగ్రతతో ధ్యానించాలి. ఓ జగన్మాత, నీవే ఆదిశక్తివి. అనంత రూపాలు ధరించి అంతటా వ్యాపించి భక్తులను అనుగ్రహించే దయా స్వరూపిణివి. త్రిసంధ్యలకు దైవపరమైన నీకు నమస్కారము. సావిత్రి, సరస్వతి, వైష్ణవి, రౌద్రి అనే పేర్లతో వ్యవహరింపబడే బడే దేవతవు నీవే. మహర్షులు నిన్ను ప్రాతకాలంలో బాలగా, మధ్యాహ్నం యువతిగా, సాయంత్రం వృద్ధిగా ధ్యానిస్తూ ఉంటారు. హంసవాహన అయిన బ్రహ్మశక్తి, గరుడ వాహన అయిన విష్ణవి వైష్ణవి శక్తి, వృషభ వాహన అయిన సావిత్రి శక్తి నీవే. భూమిపై ఋగ్వేదాన్ని, అంతరిక్షంలో యజుస్సామ వేదాలను గానం చేస్తూ నిన్ను దేవతలు ఆరాధిస్తూ ఉంటారు. నీ నేత్రాల నుండి సాత్విక భావమైన స్వేదం నుండి, ఆనంద రూపమైన కన్నీటి నుండి పది అం పది అంశాంశ రూపాలను సాధకులు వరేణ్య, వరద, వరిష్ట, వరవర్ణిని, గరిష్ట, వరారోహ, నీలగంగ, సంధ్య, భోగమోక్షద అనే పేర్లతో వ్యవహరిస్తూ ఉంటారు. మత్స్యలోకంలో భాగీరథి, పాతాళంలో భోగవతి, స్వర్గంలో గంగా అనే పేర్లతో వ్యవహరింపబడేది నీవే. త్రిలోకవాసులను తరింపచేయటానికి నదీ రూపంలో ప్రవహించే దేవతవు నీవే. భూలోకంలో శోకభారాన్ని వహిస్తూ, భువర్లోకంలో సిద్ధివై, సత్యలోకంలో సత్యస్వరూపిణివై నీవే ప్రవహిస్తూ ఉంటావు. ఉపాసకుని శరీరంలోని ఇడ, పింగళ, సుషుమ్నాది దశవిధ ప్రాణనాడులు నీవే. ఇచ్ఛ, జ్ఞాన, క్రియ శక్తులు నీ స్వరూపాలే. హృదయ పద్మంలో ప్రకాశించే ప్రాణశక్తివి నీవే. మూలాధారంలోని కుండలిని శక్తివి నీ రూపమే అని సాధకులు ఆమెను ధ్యానిస్తారు. ఈ విధంగా గాయత్రి దేవతా వైభవాన్ని వివరించి గాయత్రి సహస్రనామాలను, దీక్షా విధానాన్ని జ్ఞా వ్యాస మహర్షి జనమేజయునికి వివరించాడు. జనమేజయునికి ఆసక్తిని, అర్హతను గమనించి మరికొన్ని విశేషాలను అందించాడు. వేదము నుండి ఉద్భవించిన గాయత్రి మంత్రాన్ని ద్విజులు గురుముఖతః విధి విధానంగా గ్రహించి శ్రద్ధాభక్తులతో మంత్రానుష్ఠానం సాగిస్తే సర్వశక్తులు స్వాధీనమవుతాయి. భూత ప్రేత పిశాచాది దుష్టశక్తులు నశిస్తాయి. సప్తకోటి మహామంత్రాలకు గాయత్రియే మాతృక. గౌతమ మహర్షి కొన్ని వేల సంవత్సరాలు గాయత్రీమాతను ఉపాసించి దేశంలో అనావృష్టి వల్ల కలిగిన కరువును, కాటకాలను నివరి నివారింపచేశాడు. నమోదేవి మహావిద్యే వేదమాత పరాత్పరే వ్యాహృత్యాది మహామంత్రరూపే ప్రణవరూపిణి భక్తకల్పలతాం దేవి అవస్థాత్రయ సాక్షిణీం తుర్యాతీత స్వరూపాం చ సచ్చిదానంద రూపిణీం అని గౌతముడు గాయత్రీమాతను ప్రార్థించి ఆమె పరు పరిపూర్ణానుగ్రహానికి పాత్రుడయ్యాడు. గాయత్రి దేవతానుగ్రహం చేత గౌతమ మహర్షి సమృద్ధిగా అన్నపు రాసులను, షడ్రసోపేత వంటలను, నానాలంకార వస్త్రమాల్య భూషణాలను పొంది ఆశ్రయించిన వారిని అందుకుంటూ దేవలోక వంద్యుడయ్యాడు. కనుక జనమేజయ మహారాజా, గాయత్రి రూపాన్ని మనసులో భావించిన, ఆమెను పూజించిన, ఆమె మంత్రాన్ని జపించిన సర్వారిష్టాలు తొలగి సకల సంపదలు లభిస్తాయి. గాయత్రి మంత్రశక్తిని దుర్వినియోగపరచి లోకకంటకుడై ప్రవర్తించిన రాక్షసుడైన అరణుడు దుర్గతి పాలయ్యాడు. గాయత్రి మంత్రశక్తిని సద్వినియోగం చేసి గౌతముడు దుర్భిక్షాన్ని పొ తొలగించి లోకాన్ని అందుకొని లోకపూజ్యుడయ్యాడు. కనుక మంత్రశక్తిని సంపాదించిన వారు దాన్ని సద్వినియోగం చేసి లోకహిత దీక్షతో ప్రవర్తించే ప్రవర్తించాలే గాని స్వార్థంతో, అహంకారంతో ఆ శక్తిని దుర్వినియోగం చెయ్యరాదు. ఈ విధంగా వ్యాస మహర్షి జనమేజయునకు గాయత్రి వృత్తాంతాన్ని సవిస్తరంగా అందించాడు. శ్రీ గాయత్రి మాతయే నమః.